అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రావణ మాసం శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో మంగళ గౌరీ వ్రతాలు చేస్తూ ఉంటారు కదండి. ఆనవాయితీ ఉన్న వాళ్ళే చేయాలా, ఆనవాయితీ లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చా, పెళ్ళి కాని వాళ్ళు చేసుకోవచ్చా, పెళ్ళి అయిన వాళ్ళు చేసినందువలన ఈ ఫలితాలేంటో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. శ్రావణ మాసంలో మంగళవారం రోజు ఈ మంగళ గౌరీ వ్రతం అనేది ప్రతి ఒక్కరూ చేసుకుంటారు. స్త్రీలు కలకాలం సౌభాగ్యం కోసం, భర్త ఆయుష్ కోసం ఆనవాయితీ లేని వారు కూడా ఈ మంగళ గౌరీ వ్రతాన్ని శ్రావణ మాసంలో చక్కగా చేసుకోవచ్చు. ఆనవాయితీ ఉన్నవాళ్ళు వాళ్ళకి కొన్ని విధి విధానాలు ఉన్నాయండి. వాటిల్ని బట్టి పెద్దవాళ్ళని బట్టి వాళ్ళు అలా ఆచరించవచ్చు. నేను ఇక్కడ చూపించే పూజ ఆనవాయితీ లేని వాళ్ళు కూడా అమ్మవారిని చక్కగా మంగళవారం రోజు వ్రతం చేసుకోవచ్చు. శ్రావణ మంగళవారం రోజు తెల్లవారుజామునే నిద్ర లేచి వాకిటి ముందు చక్కగా శుభ్రం చేసి రంగురంగుల ముగ్గులు వేసి గడపలకు పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తరువాత పూజ గదిని శుభ్రం చేసుకొని ఈ వ్రతానికి మామూలుగా పూజ గదిలోనే చక్కగా చేసుకోవచ్చు. లేదంటే ఇలా సపరేట్గా పీఠం పెట్టి కూడా చేసుకోవచ్చు. పీఠం పెట్టదలుచుకున్న వాళ్ళు ముందుగా అక్కడ శుభ్రం చేసి పసుపుతో అలికి అష్టదళ పద్మము వేసి పద్మము మీద ఇలా పీఠం వేసి పీఠం పైన ఒక చక్కని వస్త్రం వేసి తరువాత శివపార్వతుల చిత్రపటానికి పసుపు గంధము కుంకుమలతో అలంకరించి ఆ పీఠం మీద ఉంచాలి. ఆ తరువాత సువాసనాభరితమైనటువంటి పువ్వులతో చిత్రపటాన్ని అలంకరించాలి. ఏ పూజ చేసుకున్నా ముందుగా మామూలుగా రెండు దీపాలు వెలిగించాలండి. ఆ రెండు దీపాలను కూడా చక్కగా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించి ఇలా తమలపాకుల మీద కానీ చిన్న ప్లేట్లో కానీ సిద్ధం చేసుకోవాలి. తరువాత అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించాలి. మనము ఏ పూజ చేసినా వ్రతము చేసినా ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకోవాలి కాబట్టి విఘ్నేశ్వరుని విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోవచ్చు, లేదంటే పసుపుతో తయారు చేసినటువంటి గణపతిని కూడా చక్కగా పెట్టి పువ్వులతో అలంకరించాలి. నా దగ్గర రాతి గౌరమ్మ సెట్ ఉందండి. ఆ గౌరమ్మ సెట్టును కూడా శ్రావణ మాసంలో చక్కగా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించి పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. ఇప్పుడుండే ఫ్యాషన్ ప్రపంచంలో ఈ దంచేది, రుబ్బేది, నూరుకునే బండలు ఎవరికీ తెలియదు కదండి. అంటే ఇంట్లో పెట్టుకునే దానికి కూడా అవకాశం లేకుండా పోయింది. ఇలా చిన్న సెట్టు ఒకటి తీసుకువచ్చి చక్కగా శుభ్రం చేసి ఆ వీడియో కూడా ఆల్రెడీ మన Amma Deevena ఛానల్లోనే ఉంది, అవసరం అనుకుంటే చూడండి. శుభ్రం చేసి పసుపు కుంకాలతో అలంకరించి పూజ గదిలో పెట్టుకోవచ్చు.
పసుపు గౌరమ్మ కోసము ఒక ప్లేట్లో పసుపు తీసుకొని కొన్ని కొన్ని పాలు పోసుకుంటూ చక్కగా గౌరమ్మను మనము తయారు చేసుకోవాలి. గణపతిని కూడా పసుపుతో కూడా తయారు చేసుకోవచ్చండి, విగ్రహం ఉన్నా పర్లేదు. నేనైతే ఇక్కడ గౌరమ్మను మాత్రమే పసుపుతో తయారు చేస్తున్నాను. ఈ పసుపును పక్క రోజు మనము ముఖానికి చక్కగా వాడుకోవచ్చండి. లేదంటే ఎవరు తొక్కని స్థలంలో కానీ పారే నీళ్ళల్లో కలుపుకోవచ్చు. తులసి కోటలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. ఇలా కాస్త కాస్త పాలు పోసుకుంటూ ఇక్కడ నేను చూపించిన విధంగా గౌరమ్మని తయారు చేసుకోవాలి. చక్కగా ఒక చిన్న పీఠం ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందండి. ఆ చిన్న పీఠాన్ని కూడా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించి ఆ పీఠం మీద చిన్న తమలపాకును ఉంచి తమలపాకు మీద పసుపు కుంకుమ అక్షింతలు వేసి మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పసుపు గౌరమ్మ ఉంది కదండి, ఆ గౌరమ్మని ఈ తమలపాకు మీద ఉంచాలి. తర్వాత నా దగ్గర చిన్న ముత్యాల హారం ఉందండి, అమ్మవారికి అలంకరించి పువ్వులతో అలంకరిస్తున్నాను. ఈ పూజ అనేది ఆనవాయితీ లేని వాళ్ళు కూడా ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలలో చక్కగా గౌరీ వ్రతాన్ని చేసుకోవచ్చండి. వ్రతం స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవికి వివరించినట్లుగా నారద పురాణం, బ్రహ్మాండ పురాణాల ద్వారా తెలుస్తుంది. అంటే దీనికి ఒక ప్రామాణికం ఉంది. అందువలన తప్పకుండా ఈ శ్రావణ మాసంలో అన్ని మంగళవారాలు వీలు కాని పక్షంలో ఒక్క మంగళవారం అన్న చక్కగా ఈ పూజను చేసుకోవచ్చు. ఏ వ్రతం అయినా నోములు అయినా వాటికి సంబంధించినటువంటి కథలు వస్తున్నాయి కదండి, అవి చక్కగా చదివి తల మీద అక్షింతలు వేసుకుంటేనే వ్రతం సంపూర్ణం అవుతుంది. వ్రత ఫలితం కూడా పూర్తిగా దక్కుతుంది. సకల సౌభాగ్యాలను ప్రసాదించే శ్రావణ మంగళవారం రోజు ఈ వ్రత కథ తప్పకుండా వినాలి. ఈ వ్రతం గురించి స్వయంగా శ్రీకృష్ణ భగవానుడు ద్రౌపదీదేవికి వివరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఒకసారి ద్రౌపదీదేవి శ్రీకృష్ణ భగవానుడి వద్దకు వెళ్ళి, అన్న, మహిళలకు వైధవ్యాన్ని కలిగించని వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని అడిగారట. అప్పుడు వెంటనే శ్రీకృష్ణుడు మంగళగౌరీదేవి మహాదేవత ఆది పరాశక్తియే మంగళగౌరిగా ప్రసిద్ధి చెందింది. త్రిపురాసుర సంహార సమయంలో పరమశివుడు మంగళగౌరీదేవిని పూజించి విజయం సాధించారు. అంగారకుడు మంగళగౌరీదేవిని పూజించి గ్రహరాజై మంగళవారానికి అధిపతిగా వెలుగొందుతున్నారు. మనము రెండు దీపాలను సిద్ధం చేసుకున్నాం కదండి. ఆ దీపాలలో ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి రెండేసి ఒత్తులు చప్పున ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించి వెలిగించినటువంటి దీపాలకి పువ్వులతో అలంకరించాలి. మరో రెండు దీపాలను గౌరమ్మ ముందు ఉంచి ఇలా ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ ఆ దీపాలను కూడా చక్కగా వెలిగించి పువ్వులతో అలంకరించాలి. ఆ తరువాత ముందుగా అయితే విఘ్నేశ్వరునికి పూజ చేసుకోవాలండి. ఎందువలనంటే ఎటువంటి ఆటంకం కలగకుండా ఈ పూజను పూర్తి చేయమని ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని ఆ తరువాత చిన్న బెల్లం మొక్క సమర్పించి కొన్ని అక్షింతలు పాదాల దగ్గర ఉంచి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. ఈ మంగళగౌరి వ్రతము అనేది మనకి శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తే అన్ని మంగళవారాలు చక్కగా చేసుకోవచ్చు. మీ వీలును బట్టి ఒక మంగళవారం అన్నా చేసుకోవచ్చు, వీలైతే మూడు మంగళవారాలు కూడా చేసుకోవచ్చండి. తరువాత అమ్మవారికి తాంబూలం సమర్పించాలండి. మీ వీలును బట్టి చీర పెట్టవచ్చు, లేదంటే మీద మూడు ఆకులు, రెండు అరటి పండ్లు, రెండు ఒక్కలు, గాజులు, పువ్వులు, పసుపు దారం, ఒక్కలు పెడితే సరిపోతుందండి.
జాకెట్ పీస్.
మరొకసారి ధూపం వేసి ఈరోజు తప్పకుండా మంగళగౌరి అష్టోత్తరం ఉంటుందండి, బుక్కులో ఉంటుంది, లేదంటే మనము గూగుల్లో కూడా కొట్టిన మంగళగౌరీ దేవి అష్టోత్తర శతనామావళి ఉంటుంది. చదివినంతసేపు మనము ఒక ప్లేట్ సిద్ధం చేసుకొని, లేదంటే ఆకునైనా సిద్ధం చేసుకొని కుంకుమతో అర్చన చేయాలి. ఈ వ్రతం చేసే రోజు తప్పకుండా అష్టోత్తరం చదువుకోవాలండి. చదివినంతసేపు కుంకుమ వేస్తూ వస్తాం కదండి, ఆ కుంకుమను చివర్లో మన నుదుటిన పాపిట్లో ధరించాలి. తరువాత మన ఇంటికి ముత్తైదువులు వస్తారు కదండి, వాళ్ళకు కూడా చక్కగా ఈ కుంకుమను అలంకరించవచ్చు. ఈ కుంకుమను భద్రపరుచుకొని మనము రోజు కూడా పెట్టుకోవచ్చండి. మరొకసారి ధూపం వేయాలి. ఇలా పూజ చేసిన రోజు మనము స్వయంగా తయారు చేసినటువంటి నైవేద్యాలను, తీయని ఆహార పదార్థాలను అమ్మవారికి సమర్పించవచ్చు మన వీలును బట్టండి. లేదంటే పండ్లు, పాలు, పానకం, వడపప్పు, ఒక కొబ్బరికాయ కొట్టినా సరిపోతుంది. నేనైతే ఇక్కడ పండ్లు సమర్పిస్తున్నాను. మరియు అటుకులతో తయారు చేసినటువంటి బెల్లం పాయసం కూడా సమర్పిస్తున్నాను. చివర్లో ఒక కొబ్బరికాయను కొట్టి ఉంచితే సరిపోతుందండి. పసుపు అక్షింతలు అమ్మవారి పాదాల దగ్గర మనము తయారు చేసినటువంటి గౌరమ్మ దగ్గర దీపాల దగ్గర ఉంచి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. అమ్మవారి చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. ఈ మంగళగౌరిని పూజిస్తూ ఈ శ్రావణ మాసంలో మంగళవారాలలో ఆచరించినట్లయితే వైధవ్యం ప్రాప్తించదు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు సకల సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు అని పురాణాలలో చెప్పినారు.
చివర్లో అమ్మవారికి పంచహారతి ఇస్తే చాలా మంచిదండి. పంచహారతి ఇచ్చిన తరువాత గడ్డ కర్పూరంతో కానీ మామూలు కర్పూరంతో కూడా మరొకసారి హారతి ఇవ్వవచ్చు. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాల్లో మంగళగౌరీ వ్రతం కానీ ఏ ఇంట్లో అయితే చేసుకున్నట్లయితే ఆ ఇల్లు ఎప్పుడు సుఖ సంతోషాలతో కలకలలాడుతూ ఉంటుంది. మాకు ఇంతవరకు ఆనవాయితీ లేదండి, మా అత్త వాళ్ళు కూడా చేయలేదు. మీ వీడియో చూసిన తరువాత చేసుకోవాలని ఉంది, మేము చేసుకోవచ్చా అనుకునే వాళ్ళ కోసం చక్కగా ఎటువంటి సందేహం లేకుండా అమ్మవారిని పూజించుకోవచ్చండి. ఎప్పుడైనా ఒకటి గుర్తించుకోండి, ఇలా పూజలు చేసేటప్పుడు అమ్మవారికి ఆగ్రహం కలుగుతుందేమో అని భయపడాల్సిన అవసరం లేదండి. ఆ అమ్మవారి చల్లని చూపు మన మీద ఎప్పుడూ ఉంటుంది. ఎటువంటి సందేహం లేకుండా చక్కగా ఈ శ్రావణ మాసంలో మంగళగౌరీ వ్రతాన్ని మీరు కూడా మీ ఇంట్లో చేసుకోవచ్చు. ఈ పూజ గురించి ఎటువంటి సందేహాలైనా ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. ఇలా పూజలు వ్రతాలు చేసుకున్న తరువాత తాంబూలం ఇస్తూ ఉంటాం కదండి, ఆ తాంబూలంలో ఏమేమి పెట్టి ఇస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతామో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, అవసరం అనుకుంటే చూడండి. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, తొమ్మిది నైవేద్యాలను సింపుల్గా ఎలా చేసుకోవచ్చో మన శారదాస్ ఛానల్లో ఉంది. అవసరం అనుకుంటే ఆ వీడియో కూడా మీకు చక్కగా ఉపయోగపడుతుంది. ఏ పండగలో అయితే ఆ పండగల సమాచారాన్ని ముందుగా తెలిపే మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.